అలాగే మన 6K డ్రాలో 2లో మనందరికీ పాంప్లెట్ ఇవ్వడం జరిగింది. మీరు ఎవరన్నా డౌట్స్ ఉన్నా కానీ ముందుకు అడగచ్చు. అలాగే జనవరి లేదా ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుందండి. ఎవరన్నా టోకెన్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంకా మిగతా వారు ప్లాంటేషన్ అవుతుంది కాబట్టి మరి కంపెనీ వారు, మేనేజ్మెంట్ వారు అందరి దగ్గరికి వెళ్ళడానికి టైం లేదు కాబట్టి మరి త్వరలో అందరి దగ్గరికి విజిట్ చేయడం జరుగుతుంది డైరెక్ట్గా. అలాగే 6K draw కొత్త దానికి ఇందాక గమని ప్రసాద్ గారు ఒక డౌట్ అడిగారు, మీరు 40,000 రూపాయలు సరిపడా గోల్డ్ పెట్టారు, అంతకుముందు 5 గ్రాములు పెట్టారు అని, 4 గ్రాములు పెట్టారు. అయితే ఇందులో ఏంటంటే ఈ 6K draw 2 వచ్చేసి 5 సంవత్సరాల వరకు ఉంటుందండి, అంటే 60 నెలల వరకు. ఈ 60 నెలల వరకు గోల్డ్ అనేది రాకెట్ లాగా తీసుకెళ్ళిపోతుంది, అంటే కాల్స్ 2 లక్షలు అవ్వచ్చు. అందుకని కంపెనీ వారికి లాస్ రావచ్చు. అంటే కంపెనీ బాగుంటే మనం బాగుంటాం, అలాగే కస్టమర్ బాగుంటే కంపెనీ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఒక కాల్కులేషన్ రూపంలో అమౌంట్ రూపంగా పెట్టడం జరిగింది. ఎందుకంటే రానున్న రోజులు ఎంత అనేది మనం కాల్కులేట్ చేయలేకపోవచ్చు. అలాగే 4K డ్రాలో 5K డ్రాలో మాకు జరిగింది, కొంత అనుభవం కూడా వచ్చింది కాబట్టి దాన్ని మరి కాల్కులేషన్ చేసి పెట్టడం కూడా ఇప్పుడు జరిగింది. ఎందుకంటే రానున్న 5 సంవత్సరాల్లో ఏ రేటు ఉంటుందో భూమి కానీ బంగారం కానీ ఎవరు చెప్పలేని పరిస్థితిలో ఉంటాం. కానీ మీరు 60 వాయిదాలే కడతారు, కానీ ఒక 20 వాయిదాలు ఎక్స్ట్రా కట్టమంటే కట్టరు కదా, ఎవరు కడతారంటే ఎవరన్నా కట్టరు. అందుకనే కంపెనీ ఎప్పుడు కూడా అన్ని విధాలుగా ఎందులో ఎన్ని మైనస్ ఉన్నాయి అన్ని కూడా ఫిల్టర్ చేసుకుంటూ వచ్చింది. 6K డ్రాలో 2లో ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ట్యాక్స్ కట్టాలి, ఎందుకంటే ఇది వైట్ మనీ 2లో. కానీ ఆ ట్యాక్స్ అనేది కస్టమర్ 40,000 రూపాయలు బహుమతికి వెళ్ళిపోతే ట్యాక్స్ అనేది ఒక 30% ఉంటుంది, అంటే 12,000 కట్టాలి మీరు గవర్నమెంట్కి ట్యాక్స్ డిడక్షన్. అది కూడా లాస్ అవ్వకూడదని చెప్పి మేమే కంపెనీ పే చేస్తుంది, అది కూడా మీకు తెలియజేస్తున్నాం. ఓకే, thank you అండి. మరి ఎవరన్నా మీ మిత్రులు కానీ బంధువులు కానీ ఎవరు కూడా రిఫర్ చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే 6K draw start అవుతుంది 11వ వాయిదా. అలాగే గ్రూప్లో మీ యొక్క టోకెన్ నెంబర్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది, అందరూ చెక్ చేయవలసిందిగా కోరుచున్నాం. మీ యొక్క టోకెన్ నెంబర్ కాయిన్స్ రూపంలో ఉంటుంది, లేనట్టయితే ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. డ్రాకి అందరూ సభ్యులు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
జాగ్రత్త జాగ్రత్త. కొన్ని కొన్ని వేసుకోమా, పర్లేదు. కంగారు.
మనం అడిగాం ఆల్రెడీ.
ఇలా చూపించండి. రైట్, దీంట్లో కలపండి. ఇంకోటి.
2,
Okay madam,
3, ఇంకిద్దరు రావాలమ్మా. స్వామి
okay right.
Number 4, number 5 రావాలి.
కలపండి. ఓకే ఓకే
5 అయిపోయింది చూడండి.
ఓకే అండి. అది ఎంటీలు ఉన్నాయండి. ఎంటీలు కవర్ సతీష్ రెండుకి ఎంటీలు దీంట్లో కలిపి కవర్లు కట్టాను సార్. 6K 6Kది 207. సార్
కస్టమర్ తీసాను
సార్
అలా జనాలు కూడా తీయండి.
డ్రా స్టార్ట్ అవుతుందండి.
ఓకే అండి, స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయండి మేడం.
Draw start.
మీరు మాకు చూపించకర్లా మేడం, నాకు చూపించాల్సిన అవసరం. మీరు చూడండి, శ్రీ వచ్చినప్పుడు బట్టి పై చూపించండి సరిపోతుంది. ఓకే రైట్, అలా చూసేసేయండి. ఆగండి, ఒకసారి ఆగండి. ఇద్దరు ఒకసారి తీయాలి, ఒకసారి వేయాలి. మీరు ఇద్దరు ఒకసారి తీయండి బయటికి. ఆగండి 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 మేడం, ఇద్దరు ఒకసారి అని చెప్పా. మీరు స్లోగా ఉండండి, మీరు ఆమె ఫాలో అవ్వండి, ఆమెను ఫాలో అవ్వండి మీరు. ఓకే రైట్, ఆవిడ తీసిన దగ్గర కాదు, మీరు బయట తీసేసేయండి, పట్టుకోండి. అంతే, బయట తీసేయండి, బయట తీసేయండి మేడం. మీరు ఆగండి, మీరు వేసేయండి. బయట తీసి పట్టుకో, బయట తీసి పట్టుకోమ్మా, చేతి పట్టుకో, బయట తీసి పట్టుకో. వేసేయండి. ఆగండి, పైన పైన పెట్టండి, పైన పెట్టండి, పైన పెట్టండి. కాయిన్ పైన ఇచ్చాను, పైన పెట్టాము.
Token number 64
G Mangaraju.
G Mangaraju గారు.
కంటిన్యూ చేసేచ్చా సార్? మీరు తీసాను, మీరు తీసానమ్మా, మీరు తీసాను.
స్టార్ట్. ఇంకేమైనా పని ఉందమ్మా?
వేసేయండి, ఇద్దరు ఒకసారి వేయాలి. వేసేయండి.
మీరు తీసి పట్టుకోండి అమ్మా చేతి పైకి నెంబర్స్.
Token number 39.
Okay, మీరు కంటిన్యూ చేశాను.
టోకెన్ నెంబర్ 39 అది కాదు. ఆకుల పవన్ నాగసాయి గారు, పాలకొండ.
అవునండి. టచ్.
అలాగే ఎస్పీ డ్రాలో మీ యొక్క టోకెన్ నెంబర్స్ ఫిక్స్ చేయడానికి సంబంధించి మరి గ్రూప్లో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ఫిక్స్ చేయవలసిన కోరుచున్నాం, లేనట్లయితే ముందుకు రావాల్సిన కోరుచున్నాం. అలాగే విక్టింగ్ డ్రాకి వచ్చిన వారందరూ మీ యొక్క టోకెన్ నెంబర్స్ రాయించుకోవాల్సిన కోరుచున్నాం.
మేడం కొంచెం ఎదురు వెళ్ళిపోండి. సతీష్ గారు లోపలికి వెళ్ళిపోండి.
అలాగే 6K డ్రాలో మరి ప్రతి ఒక్కరు కూడా 20 తారీఖు లోపు పే చేసేలా చూడండి. ఎందుకంటే మీరు కొంతమంది 2 రోజులు 3 రోజులు లేట్గా చేస్తున్నారు.
ఆగండి ఆగండి ఆగండి. మీరేసి ఓకే, ఎప్పుడైనా కొన్ని కనిపి మీ స్పీడ్కి వెళ్ళకండి.
తీయండి ఏమో ఒకసారి చూసుకోండి, ఫాలో చేయండి.
చూసుకోండి, మీరు చూసుకోండి,
క్యారెక్టర్ లేదు, ఇద్దరు చూసుకోండి, వేసుకున్నా లేదా
మీరు 2-3 రోజులు కొంతమంది లేట్ చేస్తున్నారండి. అంటే దానివల్ల మీరు ఒక గ్రామ్ బంగారం తగిలింది అనుకోండి, గ్రామ్ బంగారం ఎంత ఈరోజు 12,500 రూపాయలు. సిల్వర్ కాయిన్ తగిలిన అట్లీస్ట్ కనీసం 1600 రూపాయలు మీరు మిస్ అవుతారు. మరి 2 రోజులు కాకుండా 20 తారీఖుని డెఫినెట్గా ప్లాన్ చేసుకోండి. మీ యొక్క బహుమతుల్ని మిస్ అవ్వకండి ఎవరు కూడా.
చూసుకోండి సరే, క్యారీ చేసుకోండి.
మీరు స్పీడ్కి వెళ్ళిపోతున్నారు మేడం, కొంచెం స్లో, కొంచెం ఆ అమ్మాయిని ఫాలో అవ్వండి కొంచెం ప్లీజ్.
ఇదమ్మా
మీరు తీయమ్మా, కాయిన్ తీయమ్మా. వేసి వేసి మీరు వేసేయండి. Okay right.
చెప్పండి.
ఆగండి ఆగండి రైట్ రైట్.
ఒకేసారి
చూసుకోండి అంతే, ఏం కంగారు లేదు. ఇద్దరు చూసుకోండి, ఒకసారి క్యారీ చేసుకోండి.
ఇదిగో ఇలా తీసి ఇలా పట్టుకోండి ఇద్దరు ఒకేసారి, అంటే ఇలా డబ్బాలు ఒకేసారి అలా వేయాలి.
అంతే అంతే అంతే.
ఇలా తీసి ఇలా పట్టుకోండి, అది అలా అంతే.
అది
స్నాక్స్ తీసుకుందాం. పెట్టండి.
టోకెన్ నెంబర్ 242 సన్నిధి లక్ష్మీ సాన్ని గారు, వేల్పూర్, 4 గ్రాములు గోల్డ్ చూపించండి.
ఓ రెండోసారి రెండోసారి కానీ మీరు కంటిన్యూ చేశాను. కృష్ణ గారు ఆపండి, ఆపండి, పెట్టండి, పైన పెట్టండి,
టోకెన్ నెంబర్ 31.
కంటిన్యూ చేస్తాను.
అసలుకి టోకెన్ నెంబర్లు చెప్పు రాయమన్నారు, చెప్పావా? చెప్పా. ఒకసారి చెప్పు, ఒకవేళ మర్చిపోయాను అనుకో మళ్ళీ రాయించుకో.
వేరే ప్రైజ్ జరుగుతుంది. అలాగే ఈ లోపల మరి ప్రతి ఒక్కరూ ఎస్పీ డ్రా టోకెన్ సెట్ చేయవలసిందిగా కోరుచున్నామండి. లేనట్లయితే ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
207 ఉంటాయండి, 207 20 టీ బాగుంది.
ఓకేనా? పేరేంటండి? Room number
7 0 207
207. Amount కట్టేశారండి?
ఏం చేసుకుంటారు బాగా.
టీ భవాని.
మారిపోయి పడిపోయింది కదా, ఈసారి అన్నీ చేసేవాళ్ళు మాట్లాడాలి. పడిపోయింది. ఏంటి గుండె వస్తుంది? స్లో ఉండండి, లాస్ట్ స్లో లాస్ట్.
మళ్ళీ ఎంత కష్టం నెక్స్ట్ అయిపోయింది. స్లో కంగారు కొంచెం ఓపించుకోండి. వాడు జిలేబీలో కొనుక్కోవాలి. ఒకటి లక్కీ
కాదు, లాస్ట్ కొని వద్దాం కండి.
వాళ్ళు లక్కీగానే రారు. కాయిన్స్ కూడా లేవు, ఎన్ని కంగారు.
అక్కడ 60 వచ్చి ఎంత మేడం చెప్పలేదండి. 610.
అయిపోయిందండి. కానీ ప్రసాద్ లాస్ట్ కొన్నా మీరే కలిపారా? లాస్ట్ కలిపి మీరే. నా దగ్గర ప్రసాద్ గారు జేబులో వేసుకుని ఉంటారండి కాయిన్. ప్రసాద్ గారు కలిపారు, జేబులో వేసుకున్నారండి అందుకే.
ఒకటేనా? మీరు
ఆగండి.
ఆగండి ఆగండి, ఒకటి కంగారు కంగారు.
అదిగోండి శ్రీ, అదిగోండి శ్రీ, అదిగో చేతిలో ఉంది, మీ చేతిలో ఉందండి. అయిపోయింది అంటారండి బాబు. అరే కాదు, లేదండి, పాయింట్ చేయండి 200 కాదు
271. లాస్ట్ విన్నర్ ఎవరు? చాలా లక్కీ రాజులపూడి కృష్ణారావు గారు.
కాదు, లాస్ట్ కానీ ఏం లేదంటే శ్రీ కాయిన్
చాలా అదృష్టవంతులైన ఆఖరి కాయిన్లో వచ్చారంటే.
మామూలు విషయం కాదు. మీరు లేవన్నారు, మళ్ళీ కంగారు వచ్చేయండి.
మీరా? అయ్యా.
ఇద్దరు అన్నారు, ఇద్దరు అయిపోయిందన్నారు.
ఆ.
ఏముంది?